ప్రభునందు నా ప్రియాతి ప్రియమైన దేవుని వారులారా, మీరందరూ బాగున్నారు కదూ? దేవుని దయ వల్ల, మీ అందరి ప్రార్థన వల్ల మీ ఆత్మీయ సహోదరుడైన danyaraoని నేను కూడా క్షేమంగా ఉన్నాను. ఈ దినాన్ని మీ ముందుకు రావడాన్ని బట్టి నేను ఎంతగానో ఆనందిస్తున్నాను. ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై మూడు నలభై నాలుగు వచనాలు చదువుకుని ప్రార్థనాపూర్వకంగా వివరించుకున్నట్టుకు సిద్ధపడదాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై మూడు నలభై వారిని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమన్న మాట మీరు విన్నారు కదా.
పొరుగు నాలుగు వచనాలు.
నేను మీతో చెప్పేదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉన్నట్లు మీ స్వ మీ శత్రువులను ప్రేమించడి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. చదవబడినటువంటి లేఖన భాగాన్ని వివరించుకున్నట్టుకు ప్రార్థించుకుందాం. ప్రార్థన. కృపగల దేవ, దయగల తండ్రి, మహిమగల రాజా, రాజాతి రాజా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తిరిగి తిరిగి నీ పాసనదికి వస్తున్నాం నాయన. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై మూడు నలభై నాలుగు వచనాలు చదువుకోవట్లో సహాయం దయచేసినారు. వివరించుకున్నట్టుకు నిలబడుచున్న నన్ను జ్ఞాపకం చేసుకోండి. నా నోటిని నా నాలుకని మీ స్వాధీనించుకోండి ప్రభు. విడిచున్న బిడ్డలు విని గ్రహించుకునే కృప చూపించమని, మీరే మహిమ తెచ్చుకోమని త్వరలో రానయ్యున్న నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని వారులారా, యేసుక్రీస్తుల వారు ఈ ప్రపంచానికి ఒక గొప్ప సందేశాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అదేమిటి అని అంటే, పాత నిబంధనలో యూదులు లేదా ఇశ్రాయేలీలకి శాస్త్రులు పరిచయులు చెప్పినటువంటి మాటలు ఏమిటంటే, చూడండి నలభై మూడో వచనం, నీ పొరుగు వారిని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా అని అంటున్నాడు. కానీ ఇది ధర్మశాస్త్రంలో ఉందని కాదండి, ధర్మశాస్త్రంలో లేదు. మరి ఈ మాటలు ఎక్కడి అని అంటే, ఇశ్రాయేలు ప్రజలకి లేదా యూదులకి శాస్త్రులు పరిచయులు చెప్పినటువంటి మాటలండి ఇవి. కనుకనే ఇవి మీరు విన్నారు కదా అని ప్రభువారు తెలియజేస్తున్నారనమాట. అయితే మనం ఇక్కడ గమనించినట్లయితే యేసుక్రీస్తుల వారు ఈ ప్రపంచానికి ఒక గొప్ప సందేశాన్ని తెలియజేస్తున్నారు. అయితే నేను చెప్తున్నాను ఇప్పుడు ఏమంటే, నేను మీతో చెప్పేది ఏమనగా, మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉన్నట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి. దేవునికి మహిమ కలిగిన గాక. ఇది ఎంత గొప్ప మాట అండి. శత్రువులు ఎవరైనా ప్రేమిస్తారా? అసలు చెప్పేదానికి ఎన్నైనా చెప్పొచ్చండి, పాటించేటప్పుడు ఇవన్నీ తెలుస్తాయి అన్నమాట. శత్రువుల్ని ఎవరైనా ప్రేమిస్తారా? విరోధుల కొరకు ప్రార్థన చేయండి. మీ శత్రువుల కొరకు, మీ శత్రువులను ప్రేమించండి, మీ విరోధుల కొరకు ప్రార్థన చేయండి అని యేసు ప్రభువులు వారు ఇచ్చినటువంటి మెసేజ్ అండి.
ఈ రోజున బైబిల్ గ్రంథాన్ని ఒక చెడ్డ గ్రంథము అని చెప్పటం చాలా మంది చూసి నేను చూస్తూ వచ్చాను. బైబిల్ గ్రంథము ఒక భూత గ్రంథం అని చెప్పడం నేను చాలా మంది చెప్పడం నేను చూస్తూ వచ్చాను. కానీ ప్రతి మనిషి కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, భూతకాలము, భవిష్యత్ కాలము, వర్తమాన కాలం అని మూడు కాలాలు ఉంటాయండి. భూతకాలం అంటే జరిగిపోయినటువంటి కాలము. జరిగిపోయినటువంటి కాలంలో ఇవన్నీ తీసుకొచ్చి ఇవి ఈ కాలానికి దాన్ని అప్లై చేయాలంటే అది ఏమాత్రము కూడా సంభవం కాదు. కనుక గతము గతహ అయిపోయిన దాన్ని మరలా ఇప్పుడు చేయమని చెప్పట్లేదు. యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట ఏంటి? యేసుక్రీస్తు వారు ఏం చెప్పారు? మీ శత్రువులను చూడండి, నలభై మూడో వచనంలో ఏం చెప్పారు యేసుక్రీస్తు వారు? నీ పొరుగు వారిని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నీ పొరుగు వారిని ప్రేమించాలంట, నీ శత్రువును ద్వేషించమనే మాట మీరు విన్నారు కదా. అంటే ఎలా విన్నారు అని అంటే, అప్పుడు వాళ్ళకి శాస్త్రులు, పరిచారకులు, పరిచయులు ఆ వాళ్ళ ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలతోనూ యూదులతోనూ చెప్తున్న మాటలు మీరు విన్నారు కదా. కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను, ఏమంటే ఇప్పుడు నేను చెప్తున్నాను, మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉన్నట్లు మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి. ఎంత గొప్ప మాటలు అంటే ఈ మాటలు. ఇలాంటి మాటలు బైబిల్ గ్రంథంలో ఉంటే ఇలాంటి మాటలు చెప్తూ పోను బైబిల్ మీద బురద జల్లటానికి, లేకపోతే క్రైస్తవులు అన్నది యేసుక్రీస్తుని ఎవరైతే అనుసరిస్తున్నారో వారు ఒక చెడ్డ జనాంగమని తెలియపరచడానికి బైబిల్లో పాత నిబంధనలోకి వెళ్ళి అవన్నీ తీసుకొస్తూ ఉంటారనమాట. పాత నిబంధన ఎవరికి ఇచ్చారండి? యూదులకు మాత్రమే ఇవ్వబడింది అది పాత నిబంధన గ్రంథం. కొత్త నిబంధన గ్రంథానికి వచ్చేసరికి యావత్ ప్రపంచానికి ఈ కొత్త నిబంధన ఇవ్వబడింది. యేసుక్రీస్తుల వారు చెప్తున్న మాట, మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులైనట్లు మీ శత్రువులను ప్రేమించండి, మీ విరోధుల కొరకు ప్రార్థన చేయండి. ఇలాంటి మాటలు ఎవరైనా చెప్పగలరండి? ఇలాంటి గొప్ప మాటలు మానవ మాత్రులకి సాధ్యమంటారా? కానే కాదండి. ఇది పరలోకంలో ఉన్నటువంటి దేవుడు, అతను ఆత్మరూపుగా ఉన్నటువంటి దేవుడు శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చి చెప్తున్న మాటలండి. దైవ స్వరము, దేవుని మాటలు. బైబిల్లో ఉన్న మాటలన్నీ కూడా దేవుని మాటలేనండి. పరిశుద్ధమైన మాటలు, పవిత్రమైన మాటలు. కనుక ఈ రోజున దేవుని పిల్లలమని మనం చెప్పుకుంటూ శత్రువులను, మీ శత్రువులను మీరు ద్వేషించ ద్వేషించమని కూడా చెప్పలేదు. మీ శత్రువుల కొరకు ఏమండి? మీ శత్రువులు ప్రేమించండి. ఎంత మాట అండి ఇది. మీ శత్రువులు ప్రేమించండి, మీ విరోధుల కొరకు ప్రార్థన చేయండి. అలా చేస్తే మీరు ఏమవుతారట? మీ పరలోకమందున్న తండ్రికి మీరు కుమారులు అవుతారు. ఎంత గొప్ప మాట అండి. ఇంకా మనం ఆ అదే విధంగా కొంచెం కిందకి మనం చూసుకుంటూ వెళ్తే, మనం ఇంకా కిందకు చూసుకుంటూ వెళ్తే చూడండి, నలభై ఐదో వచనంలో ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయం చేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. ఏమండి, దేవుడు అంటండి మంచివారి మీద చెడ్డవారి మీద సూర్యుని ఉదయింపజేస్తున్నాడంట. అలాగే మంచివారి మీద చెడ్డవారి మీద వర్షాన్ని కురిపింపజేస్తున్నాడంట. ఆయనకి ఏ భేదం లేదు, ఆయనకి ఏ భేదం లేదు, ఆయన సమపాలుగానే ఇస్తున్నాడు. కానీ దేవుణ్ణి తెలుసుకోలేక అజ్ఞానంలో మనుషులు ప్రయాణం చేస్తూ ఉన్నారు. వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి అని ఇక్కడ ప్రభు చెప్తున్నాడు. ఎవరండి? మీ శత్రువులను ప్రేమించండి, మీ విరోధుల కొరకు ప్రార్థన చేయండి. అప్పుడేమవుతారంట? ఇది ఎవరు చెప్తున్న మాట? స్వయంగా యేసుక్రీస్తుల వారు చెప్తున్నటువంటి మాట అండి. ఎందుకు? పరలోకమందున్న తండ్రికి ఏ భేదము లేదు, అలాగే మీరు ఉండాలి, ఎందుకంటే ఆయన పిల్లలు గనక మీరు. ఎంత గొప్ప మాటలండి ఈ మాటలు. ఈ రోజున ఇంకా మనం ఇంకా ముందుకు చూసుకుంటా ఇంకా మనం ముందుకు చూసుకుంటూ వెళ్ళినట్లయితే నలభై ఆరో వచనంలో, మీరు మిమ్మల్ని ప్రేమించిన వారిని ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును? సుంకరును అలాగే చేయుచున్నారు కదా. ఇప్పుడు చూడండి, సాధారణంగా మనల్ని ప్రేమించిన వాళ్ళే మనం ప్రేమిస్తాం, ఇది మానవ నైజం. కానీ ఇక్కడ చెప్తున్నాడు, మిమ్మల్ని ప్రేమించిన వారిని మీరు ప్రేమించిన యెడల మీకేమి ప్రయోజనము? సుంకరును అలాగే చేయుచున్నారు కదా. ఇంకా మన మన మీ సహోదరులకు మాత్రమే వందనం చేసిన యెడల మీరు ఎక్కువ చేస్తున్నదేమి? అన్యజనులు అలాగే చేస్తున్నారు కదా. మీరు పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండుదురు. ఎప్పుడు? ఎప్పుడంటే ఇక్కడ చెప్పబడినటువంటి విధంగా మనం చేసినప్పుడు, మన పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మనము కూడా భక్తిలో పరిపూర్ణతని సంపాదించుకోవాలంటే, ప్రియమైన దేవుని వాళ్ళని గమనించండి, ఏదో కొంత సమయం పెట్టుకుని నాలుగు మాటలు చెప్పేయటం కదండి. భక్తిలో పరిపూర్ణత అనేది సంపాదించుకోవాలంటే పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును ఆ విధంగా ఉండటానికి ఏం చేయాలంట? ఆయనకి ఏ భేదము లేదు. నీతిమంతుల మీదను అనీతుల మీదను సూర్యుని ప్రకాశింపజేస్తున్నాడు. నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను ఆయన వర్షాన్ని కురిపిస్తున్నాడు. ఆయనకి ఏ భేదం లేదు. ఆయన పిల్లలైనటువంటి మీకు మాత్రము ఆ భేదం ఎందుకు? చూడండి ఎంత లోతైన మర్మము. అంటే ఆయనలా మీరు ఉండాలి. దేవుడు పరిపూర్ణుడు కనుక మీరు కూడా పరిపూర్ణులు అవ్వండి అని చెప్తున్నాడు. మనము పరిపూర్ణులు అవ్వాలి అని అంటే అది యేసుక్రీస్తుల వారు చెప్పిన పద్ధతిలోనే మనం ప్రయాణం చేసినట్లయితే మనము భక్తులు పరిపూర్ణం కాగలం. మీకు అర్థమవుతుందండి? భక్తులు మనం పరిపూర్ణం కావాలంటే ప్రభు చెప్పినట్లుగా మనము నడవాలి. ఏం చేయాలి అంటే మీ శత్రువులను ప్రేమించండి, మీ విరోధుల కొరకు ప్రార్థన చేయండి. అలా చేయగలరా మీరు? అలా చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఈ రోజున సంఘంలోకి వస్తున్నటువంటి విశ్వాసులు వాళ్ళు ఇంకా విశ్వాస పరిధిలోనే ఉన్నారు కనుక వాళ్ళు కాస్త కుడి ఎడంగా ఉండొచ్చండి. కానీ సేవకులని చెప్పుకుంటున్న వారు కూడా చాలా విచిత్రం అండి ఇది. సేవకులని చెప్పుకునే వాళ్ళు కూడా ఈ రోజున తోటి సేవకుడిని ప్రేమించలేకపోతున్నారండి. ఈ రోజున సేవకులను చెప్పుకుంటూనే తోటి సేవకుని ప్రేమించలేకపోతున్నారు. అతనిలో ఉన్న లోపాలు వెతుకుతూ ఉన్నారు. ఇది మనుషుల్లో ఉన్నటువంటి బలహీనత అండి. ప్రియమైన దేవుని వాళ్ళారా, ప్రభు చెప్తున్నాడు, నేను చెప్తున్నాను అంటున్నాడు ప్రభు. ఏమంటున్నాడు? పాత నిబంధనలో ఏమని చెప్పబడిందంటండి? నీ పొరుగు వారిని ప్రేమించి నీ శత్రువులను ద్వేషించు. నీ పొరుగువారు ఎవరైనా ఉంటే వారిని ప్రేమించు, నీ శత్రువుని ద్వేషించని మాట చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. మరి నేను చెప్తున్న మాట ఏంటంటే నేను చెప్తున్న మాట ఏంటంటే మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉన్నట్లు మీ శత్రువులు ప్రేమించండి, మీ విరోధుల కొరకు ప్రార్థన చేయండి. ఎందుకని అంటే ఆయన పరిపూర్ణుడు గనక. ఎవరు? పరలోకమందున్న తండ్రి పరిపూర్ణుడు గనక మనము కూడా పరిపూర్ణులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు గనక అట్లే విధంగా ఉండటానికి మనము సిద్ధపడాలని ప్రభువు వారు తెలియజేస్తున్నారనమాట. ప్రియా సంగమా, ఎంతకాలం మనం ప్రార్థన మందిరానికి వస్తున్నాం? ఎంతకాలం మనము మన దేవుని యొక్క పిల్లలుగా పిలువబడుతూ ఉన్నాం? మరి మనం ప్రభువుని అంగీకరించి ఎంతకాలం అయింది? ఇంకా నీకు ఇంకా శత్రువు ఉన్నాడా? మనందరికీ ఒకే ఒక శత్రువు అండి. ఈ భూమి మీద మానవులందరికీ ఒకే ఒక శత్రువు ఉన్నాడు. ఆ శత్రువు ఎవరంటే సైతాన్, సాతాన్ అంటాం మనం. అవునండి, ఇది సైతాన్ అని సాతాన్ అని మనం పిలుస్తూ ఉంటాం. కనుక అందరికీ శత్రువు ఒక్కడే, వాడే దేవునికి కూడా శత్రువు, మనందరికీ శత్రువు వాడే సాతాను లేదా సైతాను. కానీ మనము పరిపూర్ణంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు కనుక అలా ఉండటానికి ఒక సూత్రబద్ధమైనటువంటి మాట ప్రభువు వారు చెప్పారు. మీ శత్రువులను మీరు ప్రేమించండి, మీ విరోధుల కొరకు ప్రార్థన చేయండి. మీరు ఈనాడు అలా నిజంగా మీ శత్రువులను మీరు ప్రేమించగలిగి మీ విరోధుల కొరకు మీరు ప్రార్థన చేయగలిగినట్లయితే మీరు పరిపూర్ణులు అవుతారనేటువంటి సూత్రబద్ధమైనటువంటి మాట ప్రభు మనకు తెలియజేశాడు. ఇంకా మీరు మీ యొక్క సహోదరుని ద్వేషిస్తున్నారా? పేతురు అడుగుతాడు, ప్రభువా నా సహోదరుని నేను ఎన్ని మార్లు క్షమించాలంటే ఏడు మార్లు మట్టుగా అని అంటే కాదు కాదు, డెబ్బది ఏండ్ల మార్లు మట్టుకి. ఆ మాట ఎందుకు చెప్పబడింది తెలుసా మీకు? అంటే మనిషి యొక్క ఆయుష్ కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న సో ఎనభై సంవత్సరములు, అంతకంటే ఎక్కువ బ్రతికితే అది వృధా అని చెప్పబడింది. కనుక డెబ్బై సంవత్సరాలు చెప్పబడింది కనుక నీవు బ్రతుకున్నంతకాలం నువ్వు క్షమించాలని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. అలా క్షమించగలిగితే అలా క్షమించగలిగితే ఎవరికైనా ప్రయోజనం? ఎవరికి ప్రయోజనం అంటే నీ నాకే, మనకే ప్రయోజనం, మనకే ప్రయోజనం. ఇంకొక మాట జ్ఞాపకం చేసుకుని మనము ముగించుకుందాం. ఒక మాట మనం చూసినట్లయితే రోమాపత్రిక రోమాపత్రిక పన్నెండు అధ్యాయము పదిహేడు ఇరవై ఒకటి వచనాలు. కీడికి ప్రతి కీడు ఎవనికి చెయ్యవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలో ఆలోచన కలిగి ఉండుడి. కీడికి ప్రతి కీడు ఎవనికి చేయకండి, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటి గురించి ఆలోచన కలిగి ఉండుడి. ఇంకొక మాట ముందుకు చూసినట్లయితే, సాధ్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండండి. ఇంకా ముందుకెళ్ళినట్లయితే, ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి చోటీయుడి పగ తీర్చడం నా పని, నేను ప్రతిఫలం నిత్తును అని ప్రభు చెప్తున్నాడు ప్రభు చెప్తున్నాడని వ్రాయబడి ఉన్నది. ఎవరికి చోటు ఇవ్వాలంటండి? దేవునికి అవకాశం ఇవ్వాలంటాడు. ఎందుకంటే మనందరికీ న్యాయాధిపతి, మనందరికీ తండ్రి ఆయనకే గనక, ఆయనే గనక మనము ప్రతి విషయాన్ని దేవునికి విడిచిపెడితే ఆయన ఆయన తగిన కాలాన మనకి న్యాయం చేస్తాడు, తప్పనిసరిగా తీర్పు తీరుస్తాడు అనమాట. ఇంకా మనకి ఇంకా మనం ఇరవై వచనం చూసినట్లయితే, కాబట్టి నీ శత్రువు ఆకలిగొనుంటే అతనికి భోజనం పెట్టుము, దప్పుగునుంటే దాహమిమ్ము, అలాగ చేయటం వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయేదువు. ఎంత గొప్ప మాట అండి. నీ శత్రువు కాబట్టి నీ శత్రువు ఆకలిగుంటే అతనికి భోజనం పెట్టుము, దప్పుకునుంటే దాహమిమ్ము, అలాగ చేయటం వల్ల అతని తల మీద నిప్పులు కుప్పగా పోస్తావు. ఎంతంటే శత్రువు ఆకలిగుంటే అన్నం పెట్టాలంట, దప్పుకుంటే దాహానికి నీళ్లు ఇవ్వాలంట. అలా చేయటం వల్ల అతని తల మీద నిప్పులు కుప్పగా పెడతాను వాక్యం సెలవిస్తుంది. ఇరవై ఒకటో వచనం చూస్తే, కీడు వలన జయింపక మేలు చేత కీడును జయించుము. ఇదండి సూత్రబద్ధము, ఇదండి సూత్రబద్ధము. ఏంటండి? కీడు చేసి మనం జయించకుండా కీడికి ప్రతిగా మేలు చేసి నువ్వు కీడిని జయించాలి. ఎంత చక్కని వా వాక్యం అండి. చక్కని కీ ఇచ్చాడు ప్రభు మనకి. మనకి చక్కని కీ ఇచ్చాడండి. ఎలాగా? మనకి కీడు చేసిన వాడికి కీడికి ప్రతిగా మేలు చేసి, మేలు చేసి కీడిని జయించమన్నాడండి. ఈ సూత్రబద్ధాన్ని క్రైస్తవులు ఏనాడో మర్చిపోయారు. మేము దేవుని పిల్లలమని చెప్పుకుంటూనే ఏనాడో మర్చిపోయారండి. మరి ఈ రోజున దేవుని పిల్లలను చెప్పుకుంటూనే తన సహోదరుని ప్రేమించలేకపోతున్నారు. ఈ రోజున దేవుని పిల్లలను చెప్పుకుంటూనే తోటి సేవకుని ప్రేమించలేకపోతున్నారు. దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా చెప్తుంది, మీ శత్రువులను మీరు ప్రేమించండి, మీ విరోధ కొరకు మీరు ప్రార్థన చేయండి. ఇంకొక మాట ఏంటి? కీడికి ప్రతి కీడు చేయక కీడిని మేలు చేత జయించండి. ఎంత గొప్ప మాటలండి. ఇలాంటి మాటలు మనం చదువుకుని కూడా దేవుని పిల్లలను చెప్పుకుంటూ ఇంకా లోన ఒకరి మీద ద్వేషం పెట్టుకున్నామంటే మనం ఏ విధంగా భక్తులు పరిపూర్ణం అవుతాం ప్రియమైన దేవుని వాళ్ళారా? కనుక ప్రభు చెప్తున్నాడు, ఆయనకి ఏ భేదం లేదు, నీతిమంతుని మీద అనీతిమంతుని మీద సూర్యుని ప్రకాశింపజేస్తున్నాడు, అలాగే నీతిమంతుల మీద అనీతిమంతుల మీద వర్షాన్ని కురిపిస్తున్నాడు. మీ పరలోకపు తండ్రి ఆయన పరిపూర్ణుడు గనక మీరు నువ్వు పరిపూర్ణులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు గనక అట్టి పరిపూర్ణత మీరు సంతరించుకోవాలంటే ప్రభు చెప్పిన ప్రకారంగా మనము భక్తి జీవితాన్ని కొనసాగిద్దాం. ఆ విధ ఆ విధంగా మనము ఉండటానికి ఆ యొక్క ఆ యొక్క దైవం మనకి సహాయం చేయను గాక. Amen. God bless you all of you.